నమస్కారం, J nine news కి స్వాగతం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం కాట్రేనికోన మండలం దక్షిణ కాశీగా విరాజిల్లుతున్న కుండలేశ్వర స్వామి వారిని దర్శించుకున్న కిర్లంపూడి మండలం వేలంక Ayyappa భక్తులు.
పవిత్ర వృద్ధ గౌతమి గోదావరి నది స్నానాన్ని ఆచరించిన Ayyappa భక్తులు అనంతరం శ్రీ కుండలేశ్వర స్వామి వారిని దర్శించుకొని ఆలయ అర్చకులతో వేద ఆశీర్వాదాలు పొందారు. Ayyappa భక్తులను సాల్వతో సత్కరించిన ఆలయ కార్యనిర్వహణ అధికారి కె గంగాధర్. దూర ప్రాంతాల నుంచి వచ్చే భక్తులకు భోజన వసతులు కల్పించిన ఆలయ కమిటీ.
లింగాకారం కుండలాకారంలో ఉంటాడు ఈశ్వరుడు. చాలా దేవాలయాలు లింగాలు గుండ్రంగా ఉంటాయి. ఇక్కడ లింగం చూడండి ఎలా ఉందో, ఈ పక్క ఈ పక్క పల్లంగా ఉంది, అది బోడుగా ఉంది. ఈ గ్రామం పేరు కుండలేశ్వరం అని, ఇక్కడ ప్రవహించే నది పేరు వృద్ధ గౌతమి గోదావరి అని చెప్పబడుతోంది. ఈ వృద్ధ గౌతమి గోదావరిలో స్నానం చేసి దర్శనం చేసుకుంటే వృద్ధాప్యం పోయి యవ్వనం వస్తుందని క్షేత్ర మహత్యం. ఇది గౌతమి గ్రంథం చెప్తోంది. గౌతమి గ్రంథంలో నూట మూడో అధ్యాయంలో పదిహేనో శ్లోకంలో చెప్పబడుతోంది. అంతేకాకుండా బ్రహ్మాండ పురాణం చెప్తోంది, కోటి కోటి రెట్ల ఫలితం వస్తాడు నదిలో స్నానం చేసి దర్శనం చేసుకుంటే అని బ్రహ్మాండ పురాణం చెప్తోంది. భీమఖండం చెప్తోంది, స్నానాద్ దర్శనాద్ స్నానాద్ దానాద్ స్పర్శనాద్ దర్శనాద్. స్నానం చేసి దర్శనం చేసుకున్నా, స్నానం చేసి దాన్ని దానం చేసినా, స్పర్శ గోదావరి నీళ్లు చల్లుకుని స్వామివారు దర్శనం చేసుకున్నా కోటి యజ్ఞ పుణ్యబలే అనగా పదివేలు గోవులు దానం చేసిన ఫలితం వస్తుందని భీమఖండం పురాణం చెప్తోంది.
శ్రీనివాస్ గారు.
ఇటువంటి ఫలితం ఏమో కూడా పదివేలు గోవులు దానం చేసిన ఫలితం వస్తుంది నీళ్లు చల్లుకుని దర్శనం చేసుకున్నా కూడా. ఒక పుష్కర స్నానం చూడండి, పన్నెండు సంవత్సరాలకు ఒకసారి వచ్చేది పుష్కరం. అప్పుడు పదకొండు నదులు వచ్చి ఒక నదులు వేస్తాను పుష్కరం అంటారు. అప్పుడు సదాశివుడు, త్రిమూర్తులు, ముక్కోటి దేవతలు, పితృదేవతలు ఉంటారు నదిలో. అప్పుడు స్నానం చేసే ఫలితం పదివేలు గోవులు దానం చేసిన ఫలితం. ఇక్కడ ప్రతిరోజు కూడా సముద్రం వచ్చి వస్తాటండి. వచ్చినప్పుడల్లా ఆయన భార్యలందరితో పాటు వచ్చి నదిలో స్నానం చేసి వెళ్తూ ఉంటాడు. ఆయన భార్యలు ఎంతమంది ఉన్నారు? మనకు పన్నెండు నదులే కదండి, మూడు వేల నాలుగు వందల కోట్ల నదులు ఉన్నాయట. భూ అంతర్భాగంలో జలాశయ రూపంలో ప్రవహించే నదులు ఇవన్నీ కూడా ఎక్కడెక్కడ తిరిగిన అన్ని నదులు కూడా సముద్రంలో వస్తారు. వాళ్ళందరూ ఈ ప్రాంతం వస్తారు, నదిలో స్నానం చేస్తారు, నదిలో ఉన్న కుండలేశ్వర స్వామి అభిషేకం చేసుకుంటారు. ఇక్కడి నుంచి వెళ్ళిపోయేటప్పుడల్లా ఇక్కడున్న పాపాలు కూడా తనతో పాటు తీసుకుని పోతాడు సముద్రం. అందుకు అంత పవిత్రత నది.
అందుకని కాశీ పురాణం కూడా చెప్తోంది, విరూపాక్షుండు కుండలేశ్వరుడు, కాశీలో ఉన్న విశ్వేశ్వరుడితో సమానమైన వాడి కుండలేశ్వరుడు అని చెప్పి కాశీఖండం చెప్తోంది. అందుకే కాశీ వెళ్ళే వారందరూ కూడా ముందుగా కుండలేశ్వర క్షేత్రంలో స్నానం చేసి వెళ్ళాలన్నది ఈ మధ్యకాలంలో బాగా ప్రచురణలోకి వచ్చింది.
అమ్మ మాట్లాడకండి, ఇక్కడ పురాణం చెప్తున్నారు కదండి, మాట్లాడకండి.
బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారు చెప్పడంతో చాలామంది క్షేత్రం దర్శనానికి వస్తున్నారు. ఎందుకు కాశీతో సమానమైన క్షేత్రం అని శ్రీనాథ మహాకవి జైనవర్ణంలో రాశాడు. అంతకుముందు వ్యాస మహర్షి అనేవాడు వేదంలో రాసిన గ్రంథాన్ని తెలుగులో అనువాదం చేసింది శ్రీనాథుడు.
మాట్లాడకండి, పురాణం చెప్తున్నారండి.
అలాగే భక్త మార్కండేయుడు వచ్చాడు ఈ క్షేత్రానికి. ఆయన కూడా నదిలో స్నానం చేసి స్వామివారి దర్శనం చేసిన ఆఖరి హిమాలయాల్లో తపస్సు యమధర్మరాజు తీసుకుపోతుంటే దేవుడు శ్లోకం చదివాట.
మాట్లాడకండి, పురాణం చెప్తున్నారు కదండి.
కుండలీకృత కుండలేశ్వర కుండలం వృషవాహనం. కుండలాకారంలో ఉన్నావు కుండలేశ్వర స్వామి, వృషవాహనుడవై అనగా నందివాహనుడవై ప్రాంతంలో ఉన్నావయ్యా. నారదాది మునీశ్వరస్వదా వైభవం భువనేశ్వరం. నారదుడు మునీశ్వరులు యోగులు వచ్చి స్నానం చేసి నేను పూజ చేసుకున్నారు. భువనేశ్వరం పుణ్యమైన క్షేత్రం ఇది. అంధక అంధకమాశ్రితామర, అంధకాంధుడనే రాక్షసుడు ఒకనొక టైంలో శివభక్తులందరినీ చంపేస్తుంటే ఓ కుండలేశ్వరా, నీ భక్తులను కాపాడుకోవడం కోసం గతంలో అంధకాంధుడిని రాక్షసుడు సంహరించాడు. అలాంటప్పుడు నిన్ను నీ భక్తునయ్యా నన్ను యమధర్మరాజాను తీసుకుపోతున్నాడు, ఆయన నుంచి కాపాడవయ్యా అని అడుగుతున్నాడు మార్కండేయుడు. చంద్రశేఖరమాశ్రయే మమ నన్ను కింకరిష్మతి, యమధర్మరాజుని కాపాడవయ్యా ఓ కుండలేశ్వర అని చెప్పి శ్లోకాన్ని చూడండి. అంత అద్భుతమైన క్షేత్రం కుండలేశ్వర క్షేత్రం. శ్రీ పార్వతీ కుండలేశ్వర స్వామి దాభ్య నమః. జాయామి దర్పయామి ఆవాహయామి ఆవాహం దర్పయామి పాదయోః పాద్యం దర్పయామి
ఓం
పూజామి త్రిజలం త్రినాకారం త్రినేత్రంజలాయుధం త్రిజన పాపసంహారం ఏకబలం శివార్పణం దృశాజేతి బిల్వత్రై చ అచ్యుత్రై కోమలై సువైః తవ పూజాం కరిష్యామి ఏకబిల్వం శివార్పణం. శ్రీ పార్వతీ కుండలేశ్వర స్వామి వేద నానావిధ పరిమళపత్ర పుష్పాక్షతం పూజయామి. అఘోరేభ్యాయ నమః. ఉత్తర నీరాజనం అఘోరేభ్య సర్వేభ్యో నమః. మహాదేవా శంభో శంకర పార్వతీ కుండలేశ్వర స్వామి దాభ్యో నమః. ఒక పుష్పం తీసుకోండి. రాజాదిరాజాయ పరమరాహిణీః మయం విహీకమేశ్వరో వైః దుర్నోహ కుబేరాయ వైశ్రవణః మహారాజా ఓం బ్రహ్మ ఓం ద్వయం ఆత్మసత్యం సరత్పురవర్ణమంత్రజలత భూతేషు గుహాయాహం విశ్వద్విజస్వహస్కారశ్వకం జలత్వం రుద్రత్వం కృష్ణస్వం బ్రహ్మత్వం ప్రజా బ్రహ్మ పూర్వోషోర్వీశాన సర్వజ్ఞ విశ్వ సర్వదాన బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మ శివమే అస్తు సదా శివం కాత్యాయనాద్మహే కన్యకుమారి వేదన్నో దుర్గి ప్రసాద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. భారతీ కుండలేశ్వర స్వామి వేదోక్త శుభదివ్యశ్రీ మంత్రపుష్పం సమర్పయామి.
అందరూ కూడా మూడు సార్లు లెంపలేసుకుని చెప్పండి. మంత్రహీనం, క్రియాహీనం, భక్తిహీనం, కుండలేశ్వర యత్పూజితం మయాదేవ పరిపూర్ణం తదస్తుతే.
మంత్రహీనం, క్రియాహీనం, భక్తిహీనం, కుండలేశ్వర యత్పూజితం మయాదేవ పరిపూర్ణం తదస్తుతే.
omnamahsivaya.
omnamahsivaya.
అలా అనుకుంటూ పెట్టినాడు.
ఓం నమః శివాయ.
ఓం శాంతి శాంతి శాంతి. సహస్రశీర్షాగుణహస్రాః క్షరవాదవం విశ్వతో వృత్వా అబ్జదశరసాకులం పురుషే వేదకం సర్వం యద్భూతం యచమయం దాంపత్యశేషానః యదన్యేనాధిరోహతి యదా వానిష్యమహిమా శాంతిరస్తు పుష్టిరస్తు బుద్ధిరస్తు ఆయుష్యమస్తు ఆరోగ్యమస్తు. పార్వతీకుండేశ్వర స్వామి అనుగ్రహ సిద్ధిరస్తు. పార్వతీకుండేశ్వర స్వామి అనుగ్రహ కటాక్షిరస్తు. పార్వతీకుండేశ్వర స్వామి అనుగ్రహ కటాక్ష సిద్ధిరస్తు. కుండలేశ్వర స్వామి అనుగ్రహ సిద్ధిరస్తు.
స్వామి సర్వ కొంత స్వామి. బాగా. అది.